TV4 telugu news కి స్వాగతం. రవాణా శాఖని అంగట్లో 1000 2000 అమ్ముతున్న నల్గొండ జిల్లా వాడపల్లి చెక్పోస్ట్ అధికారులు ఆర్టీఏ చెక్పోస్టు కేంద్రంగా చేసుకుని దారి దోపిడీకి పాల్పడుతున్నారు. వాడపల్లి ఆర్టీఏ చెక్పోస్టు సిబ్బంది పిండి కొద్ది రొట్టి అన్నట్లుగా చేసుకుని దాన్ని దోపిడీ చేస్తున్న చెక్పోస్ట్ అధికారులు వాహనాన్ని బట్టి రేటు, ఖాళీ వాహనమైనా ముడుపులు ఇవ్వాల్సిందే. వాహనదారులతో పెరుగుతున్న అసంతృప్తి. సిబ్బంది తీరుపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విస్తృత చర్చ. పట్టించుకుని ప్రత్యేక యంత్రాంగాలు వాహనదారులను జలగల్లా పీకు తింటున్నారు. చెక్పోస్టుపై చర్యలు తీసుకోరా? తెలంగాణ ఆంధ్ర సరిహద్దులో ఉన్న నల్గొండ జిల్లా చెక్పోస్టు సిబ్బంది అవినీతికి అంతు పంతులు లేకుండా పోతుంది. ఖాళీగా వెళ్లే లారీ అయినా ఆటో అయినా 500 నుండి 1000 వరకు, అదే అధిక లోడుతో వెళితే 1000 నుండి 2000 రూపాయల వరకు అక్రమంగా వసూలుకు పాల్పడుతుండడం రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అక్రమ మాఫియా వ్యాపారులను అడ్డుకోవాల్సిన చెక్పోస్ట్ సిబ్బంది సరిగా తనిఖీలు చేయకుండా అక్రమ వసూళ్లకు పెద్దపీట వేస్తున్నారని స్థానికులు సైతం ఆరోపిస్తున్నారు. ఏసీబీ విజిలెన్స్ ఖచ్చితంగా నల్గొండ ఆర్టీఏ చెక్ పోస్టుపై దృష్టి సారించాలని పలు లారీ యూనియన్ల డ్రైవర్లు కోరుతున్నారు.
ముందు పోయి కొండ ఫోన్ చేద్దాం మరి ఏం సార్ ఇక్కడ అని చెప్పని. మీకు ఇబ్బంది ఏమీ లేదు, నేను మాట్లాడిస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు.